cm revanth reddy సర్కార్ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నారు. ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లోనూ సత్తా చాటేందుకు ప్రయత్నిస్తుంది. అక్కా చెల్లెమ్మలకు పెద్ద పీట వేస్తోంది. మహిళ ప్రాధాన్యత ప్రభుత్వంగా పేరు గడుస్తోంది. ఇప్పటికే మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలు, యువతులు, విద్యార్థినులు రాష్ట్ర వ్యాప్తంగా బస్సులో ఉచితంగా ప్రయాణించే సౌకర్యాన్ని కల్పిస్తుంది. అలాగే గృహజ్యోతి పథకాన్ని అమలు చేసింది. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు వాడితే బిల్లు కట్టనవసరం లేదు. ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ పథకాన్ని అమలు చేస్తుంది. తాజాగా కొత్త తెల్ల రేషన్ కార్డులు జారీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఇప్పుడు స్వయం సహాయక సంఘాల బలోపేతం చేసేందుకు కృషి చేస్తుంది. డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. సున్నా వడ్డీతో మహిళలకు రుణాలు మంజూరు చేయాలని నిర్ణయం తీసుకుంది. ప్రతి సభ్యురాలికి వ్యక్తిగత జీవిత బీమాను కూడా చేయనుంది. తెలంగాణలోని మహిళా స్వయం సహాయక సంఘాలకు ఆర్థిక భరోసానిచ్చేందుకు తెలంగాణ మహిళా శక్తి పథకానికి ప్రభుత్వం శ్రీకారం చుడుతుంది. ఈ పథకం ద్వారా రాబోయే ఐదేళ్లలో లక్ష కోట్ల వడ్డీ లేని రుణాలను మహిళలకు అందించనున్నారు. గ్రామాల్లో మహిళా వ్యాపారవేత్తలను తయారు చేయాలన్న ఉద్దేశంతో జీరో వడ్డీ రుణాలు అందించేందుకు సంకల్పించనుంది. దీనికోసం ప్రతి నియోజకవర్గం పరిధిలో ప్రత్యేక మినీ పారిశ్రామిక పార్కులను ఏర్పాటు చేయనున్నారు. తెలంగాణ మహిళా శక్తిలో భాగంగా స్వయం సహాయక సంఘాలకు వడ్డీ లేని రుణాల పథకాన్ని తిరిగి ప్రారంభించనున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి అమల్లో ఉన్న ఈ పథకంలో మహిళా సంఘాలు బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని సకాలంలో చెల్లిస్తే వారు చెల్లించిన వడ్డీని ప్రభుత్వం తిరిగి చెల్లిస్తుంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై వరకు ప్రభుత్వం ఈ వడ్డీలపై రాయితీ ఇచ్చింది. ఆ తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ పథకానికి నిధులు నిలిచిపోయాయి. గతంలో బకాయి ఉన్న నిధులను కూడా ప్రభుత్వం చెల్లించనుంది. ఇకపై ప్రతి ఆరు నెలలకు ఒకసారి క్రమం తప్పకుండా వడ్డీని మహిళా సంఘాలకు రీఎంబర్స్మెంట్ చేస్తుంది. వీటితో పాటు మహిళా సంఘాలకు మరికొన్ని స్కీమ్స్ను కూడా ప్రభుత్వం అమలు చేయనుంది. ఒక్కో గ్రామ సమైక్య పరిధిలోని సంఘాలకు కోటి వరకు రుణాలు మంజూరు చేస్తారు. తొలి ఏడాది రాష్ట్రంలోని ఐదు వేల గ్రామాలకు ఐదు వేల కోట్ల వరకు రుణాలను ప్రభుత్వం మంజూరు చేయనుంది. వీటి ద్వారా మహిళలకు ఆసక్తి ఉన్న రంగాల్లో వృత్తి నైపుణ్య శిక్షణ ఇస్తారు. ఇలా డ్వాక్రా సంఘాల మహిళలందరికీ ఉపాధితో పాటు ఆర్థికంగా బలోపేతమయ్యే కార్యక్రమాలకు revanth reddy ప్రభుత్వం ఇస్తుంది. సకాలంలో వడ్డీలు చెల్లించిన వారికి, మహిళా సంఘాలకు ఆ మొత్తాన్ని ప్రభుత్వం తిరిగి వారి ఖాతాలో జమ చేస్తుంది. స్థానిక మహిళలు, తెల్ల రేషన్ కార్డు కలిగిన వారే ఈ రుణాలకు అర్హులని తెలుస్తుంది.